అందరికీ నమస్కారం అండి. navratri అయితే ప్రారంభమైపోయింది. కొంతమంది ఆ అమ్మని కలశ రూపంలో పూజ చేస్తే, ఇంకొంతమంది ఉపవాస దీక్ష చేస్తూ ఆ అమ్మకి ఉదయం సాయంత్రం దీపారాధన చేసి హారతి ఇస్తూ ఉంటారు. మరి navratri రోజులలో ఆ అమ్మకి ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి నియమాలు పాటించకూడదు, ఎలాంటి తప్పులు చేయడం వల్ల ఆ అమ్మ అనుగ్రహం మనపై ఉండదు, ఎలాంటి పనులు చేయడం వల్ల అమ్మ అనుగ్రహం మనపై ఉంటుంది అని ఇలా అనేక విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. navratri మొదటి రోజు నుంచే ఇంటి గుమ్మం శుభ్రం చేసుకొని గుమ్మానికి మామిడాకులు కానీ తమలపాకులు కానీ కట్టడం మంచిది. ఇలా చేయడం వల్ల లక్ష్మీప్రదం. అలాగే తమలపాకులలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీరు మామిడాకుల బదులు తమలపాకులు కట్టడం వల్ల ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక రాగి చెంబులో కొన్ని అక్షంతలు, పువ్వులు, కుంకుమ, పసుపు వేసి గుమ్మం దగ్గర కడప దగ్గర పెట్టడం వల్ల ఇంట్లో దుష్టశక్తులు ఏవైనా రాకుండా ఉంటాయి. అలాగే మన చుట్టుపక్కల ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే మన ఇంటి సింహద్వారానికి స్వస్తిక్ ముద్ర, కలశం ముద్ర, ఓం ముద్ర రాయడం ద్వారా మన లక్ష్మీదేవికి స్వాగతం పలికినట్టు అవుతుంది. అలాగే అమ్మవారి పూజలో దుర్గాదేవి ఫోటో కాకుండా లలితా పరమేశ్వరి ఫోటో పెట్టడం చాలా మంచిది. దుర్గామాత ఎప్పుడు కూడా ఆగ్రహంగా ఉంటుంది. అదే లలితా పరమేశ్వరి దేవి శాంతమూర్తిలా కూర్చుంటుంది. అలాగే సాత్విక గుణాలు కూడా మనలోకి వస్తాయి కాబట్టి లలితా పరమేశ్వరి ఫోటో పెట్టడం మంచిది. ఈ నవరాత్రులలో ఏదో ఒక రోజైనా సరే తులసి చెట్టును తీసుకొచ్చి మన ఇంట్లో ఈశాన్య దిక్కున పెట్టి తొమ్మిది రోజులు మనం దీపారాధన చేయడం వల్ల ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు అమ్మవారిని ఒకసారి పెట్టిన తర్వాత అఖండ జ్యోతిని తప్పకుండా వెలిగించాలి. అఖండ జ్యోతి ఎప్పుడు కూడా నిండుకోకుండా చూడాలి. అలాగే మీరు అమ్మవారిని ఇంట్లో ప్రతిష్ఠించిన తర్వాత కూడా ఇంట్లో ఎప్పటికీ ఎవరో ఒకరు ఉండాలి. లేదు తప్పకుండా మేము వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది అనుకుంటే మాత్రం చుట్టుపక్కల వాళ్ళనైనా కూడా, మీ చుట్టాలనైనా కూడా ఎవరినో ఒకరిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన తర్వాతనే మీరు బయటికి వెళ్ళాలి. అమ్మని ఎప్పుడు కూడా అలంకరణలో ఉంచాలి. అమ్మకి అలంకరణ అంటే ఎంతో ఇష్టం. మనం అమ్మని అలంకరణ చేయడం ద్వారా కూడా మన సౌభాగ్యం నిలుస్తుంది. నవరాత్రులలో అమ్మవారికి అష్టోత్తరాలు, విష్ణు సహస్రనామం, కనకధార స్తోత్రం చదవడం చాలా మంచిది. అలాగే అమ్మవారిని కలశ రూపంలో కాకుండా ఫోటో రూపంలో కనుక మీరు పూజిస్తే మహానైవేద్యం పెట్టనవసరం లేదు. బెల్లం ముక్క కానీ పొంగల్ కానీ ఇలా చిన్న చిన్నవి పెడితే సరిపోతుంది. లేదు కలశ రూపంలో లేకుంటే శ్రీచక్రం రూపంలో మనం కనుక అమ్మని ప్రతిష్ఠించామంటే రోజు మహానైవేద్యాలు అమ్మకు సమర్పించాలి. మీకు ఆర్థిక ఇబ్బందులున్నా, అప్పుల బాధలున్నా, లేకుంటే మీరు ఇచ్చిన డబ్బు తిరిగి రాకుండా ఉన్నా కూడా ఈ నవరాత్రులలో ఏదో ఒక రోజు అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ ఒకటి ఎర్రటి బట్ట తీసుకొని అందులో కొన్ని బియ్యము, కుంకుమ, పసుపు, పువ్వులు ఇవన్నీ కలిపి ఒక ముడి వేసి అమ్మవారి దగ్గర నైవేద్య రూపంలో సమర్పించండి. కొద్దిసేపు అక్కడే కూర్చున్న తర్వాత ఆ మూట విప్పి అందులో నుంచి కొన్ని అక్షింతలు తీసుకోండి. అంటే బియ్యం తీసుకొని ఇంట్లో మీరు ఏ ప్రదేశంలోనైతే డబ్బులు పెడతారో అక్కడ ఈ బియ్యాన్ని చల్లండి. దానివల్ల నెమ్మ నెమ్మదిగా మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ నవరాత్రులలో మీరు దాన ధర్మాలు చేయడం వల్ల కోటి రెట్లు ఎక్కువ పుణ్యఫలం మనకు లభిస్తుంది. అలాగే స్వయం పాకం అంటే మీరే స్వయంగా వండి అన్నదానం చేయడం వల్ల, లేకుంటే ఏదైనా గోవులకు మీరు గడ్డి తినిపించడం వల్ల ఇలాంటి పనులు చేశారంటే మీరు చేసిన పాపాలన్నీ హరించిపోయి పుణ్యం అనేది వస్తుంది. మీరు నవరాత్రులు అమ్మవారి పూజ చేయాలి అనుకునేవారు వీలైనంత మటుకు చన్నీటితోనే స్నానం చేయండి. లేదు మాకు చన్నీళ్ళు పడవు అనుకున్న వాళ్ళైతే గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం తప్పితే మరీ వేడి నీటితో స్నానం చేయకండి. నవరాత్రులు అనగానే చాలా మంది కఠిన ఉపవాసం చేస్తూ ఉంటారు. దేవి భాగవతం ప్రకారం చూసుకుంటే అమ్మవారికి కఠిన ఉపవాసం అసలు చేయకూడదు. ఒక్క పూటైనా కూడా మనం భోజనం చేయాలి. నవరాత్రులలో తొమ్మిది రోజులు ఉపవాసం చేసేవారు మధ్యాహ్నం అసలు నిద్రపోకూడదు. ఆ దైవానికి మనల్ని దూరం చేసేది ఒకటి నిద్ర అయితే ఇంకోటి ఆహారం. ఆహారం రాత్రిపూట తీసుకొని మధ్యాహ్నం అమ్మ నామస్మరణ చేస్తూ ఉండండి. లేదు మాకు ఓపిక లేదు అని నిద్రపోతే మాత్రం మీరు పూజ చేసిన ఫలితం కూడా దక్కదు. వీలైతే రాత్రిపూట తొందరగా తిని తొందరగా పడుకోండి. అలాగే ఈ నవరాత్రులలో అమ్మకి పెట్టే నైవేద్యాలలో ఎప్పుడు కూడా పంచదారను మనం వాడకూడదు. బెల్లము లేదా తేనెను వాడుకోవచ్చు. అలాగే దేవీ నవరాత్రులు చేసేవారు మంచంపై కానీ లేకుంటే పరుపుపై కానీ పడుకోకూడదు. లేదు మాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మాకు ఏజ్ ఎక్కువగా ఉంది, మేము కింద పడుకోలేము, మాకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి అనుకునే వారైతే పరుపు మీద పాత దుప్పటి ఏదైతే ఉంటుందో అది తీసేసి కొత్తగా కొనుక్కొచ్చుకున్న దుప్పటి ఒకటి వేసుకొని పడుకోండి. అమ్మవారిని తొమ్మిది రోజులు ఇంట్లో కలశారాధనతో పూజ చేసేవారు ఊరి పొలిమూర ఎప్పుడు కూడా దాటొద్దు. అలాగే నదులు, చెరువులు లాంటివి కూడా దాటొద్దు. navratri ఉపవాస దీక్ష చేసేవాళ్ళు ఎక్కువగా మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎవరిపై అరవకండి, ఎవరిని తిట్టకండి, అలాగే కోపంగా కూడా ఉండకండి. ఇవన్నీ చేసి మీరు ఉపవాస దీక్ష చేసినా కూడా ఎలాంటి ఫలితం ఉండదు. ఇంట్లో అమ్మవారిని స్థాపించిన తర్వాత గడప దగ్గర జుట్టు దూకోవడం లాంటిది, గడపపై కూర్చోవడం లాంటిది, జుట్టు విరబోసుకొని ఇల్లంతా తిరగడం లాంటిది ఇవి అసలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల కూడా ఆ అమ్మ మన ఇంట్లో క్షణం పాటు కూడా ఉండదన్నమాట. ఇవన్నీ దరిద్ర దేవతకు స్వాగతం పలికినట్టు అవుతుంది. మనం అమ్మని ఇంట్లో ఉంచుకొని ఇలాంటి పనులు చేయడం అసలు మంచిది కాదు. కాబట్టి ఇలా అసలు చేయకండి. చూసారు కదండి ఏ పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు అని అయితే చెప్పాను కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.